Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం దాదాపు పూర్తి అయిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన సినిమాల్లో ఏ సినిమాలు అయితే సూపర్ హిట్లు అయినాయో, బ్లాక్ బస్టర్లు అయినాయో అందులో నుంచి ఒక పది సినిమాల గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. కానీ ఇది ఓన్లీ తెలుగు సినిమాలు మాత్రమే. హిందీ డబ్బింగ్, తమిళ డబ్బింగ్ ఇలాంటి వేరే భాషలో అయితే చెప్పట్లేదు. ఓన్లీ తెలుగు సినిమాలు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై నాలుగు సూపర్ హిట్ సినిమాల జాబితాలో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో వచ్చిన హనుమాన్. ఈ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇది చాలా చిన్న సినిమాగా స్టార్ట్ అయింది. అదృష్టవశాత్తు దీనికి విపరీతమైన మౌత్ పబ్లిసిటీ, ప్రమోషన్స్ రావడం వల్ల చాలా పెద్ద సినిమాగా మారిపోయింది. సంక్రాంతి బరిలో పెద్ద హీరోలు మహేష్ బాబు, నాగార్జున్, వెంకటేష్ ఇలాంటి హీరోల మధ్య ఈ సినిమా రిలీజ్ అయ్యి ముప్పై కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా మూడు వందల కోట్ల కలెక్షన్ సాధించి టాప్లో నిలబడింది. మిగతా అన్నిటి సినిమాల కన్నా ఇదే టాప్లో నిలబడింది సంక్రాంతి సినిమాల్లో. సో ఆ రకంగా సంక్రాంతికి సూపర్ డూపర్ హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ అయ్యి మొదటి విజయాన్ని హనుమాన్ సినిమా మనకు అందించింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంకి. దీని తర్వాత అదే సంక్రాంతికి రిలీజ్ అయిన అక్కినేని నాగార్జున గారు నటించిన నాసామిరంగా సినిమా. ఈ సినిమా అతి తక్కువ రోజుల్లో అతి తక్కువ బడ్జెట్తో నిర్మితమై డీసెంట్ కలెక్షన్స్తో హిట్ స్టేటస్ను సొంతం చేసుకుని హిట్గా నిలిచింది. దీని తర్వాత మార్చి నెలలో రిలీజ్ అయిన టిల్లీ స్క్వేర్, సిద్ధు జొన్నలగడ్డ నటించిన ఈ సినిమా డీజే టిల్లుకి సీక్వెల్గా రిలీజ్ అయింది. డీజే టిల్లు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా అయితే ఇలా కోఇన్సిడెంట్లో మంచి ఎంటర్టైన్మెంట్తో హిట్ అయిపోయింది. మళ్ళీ ఇలాంటి సినిమా రాగలుగుతుందా, అంత హిట్ ఇయ్యగలుగుతుందా అని ఆడియన్స్లో చిన్న డౌట్ ఉంది. బట్ ఆ డౌట్ నంతా పటాపంచలు చేస్తూ డీజే టిల్లు కన్నా ఎక్కువ ఎంటర్టైన్మెంట్తో, డీజే టిల్లు కన్నా ఎక్కువ ట్విస్టులతో, డీజే టిల్లు కంటే ఎక్కువ కామెడీతో, ఫన్ జనరేషన్తో చాలా అంటే చాలా అద్భుతంగా తీసి సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. సిద్ధు జొన్నలగడ్డకి మరింత పేరు తీసుకొచ్చిన సినిమా ఇది. దీని తర్వాత జూన్లో రిలీజ్ అయిన కల్కి, ప్రభాస్ గారి హీరోగా నటించిన ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు గాను మొట్టమొదటి వెయ్యి కోట్ల కలెక్షన్ల క్లబ్లో చేరిన సినిమా. ఈ సినిమాలో ప్రభాస్ గారితో పాటు చాలా మంది స్టార్ కాస్టింగ్ ఉన్నారు. అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు, దీపికా పదుకొనే, విజయ్ దేవరకొండ, ఇలా చాలా అంటే చాలా మంది స్టార్ కాస్టింగ్ తో బ్రహ్మాండంగా విడుదలైంది ఈ సినిమా. అండ్ వెయ్యి కోట్లు సంపాదించింది. దీనికి సీక్వెల్ గా కల్కి టూ రాబోతుంది, దానికోసం మనం ఎదురు చూడాలి. వీటి తర్వాత ఆగస్ట్ నెలలో వచ్చిన సరిపోదా శనివారం, నేచురల్ స్టార్ ఇన్ నాని హీరోగా నటించిన సినిమా సరిపోదా శనివారం. ఇది ఒక వింత సబ్జెక్టు. ఒక వ్యక్తికి కోపం వస్తే అది కూడా వారంలో ఒక్కరోజు మాత్రమే ఆ కోపాన్ని ప్రదర్శిస్తే ఎలా ఉంటుంది అనే కథ ఈ సినిమాని తీశారు.
చాలా అంటే చాలా బాగుంటుంది సినిమా. అండ్ దీంట్లో హీరోకి ఎంత పేరు వచ్చిందో విలన్ ఎస్జే సూర్య గారికి కూడా అంతే పేరు వచ్చింది. హీరోకి విలన్కి మధ్య ఉండే పోటా పోటీ సన్నివేశాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సినిమా కూడా హిట్ స్టేటస్ ను సొంతం చేసుకుంది. సరిపోదా శనివారం తర్వాత ఆ సెప్టెంబర్లో వచ్చిన సినిమా మత్తు వదలరా టూ. సింహ హీరోగా నటించిన ఈ సినిమా మత్తు వదలరా పార్ట్ వన్ కి సీక్వెల్ గా రిలీజ్ అయింది. అయితే మత్తు వదలరా కానీ మత్తు వదలరా టూలో కానీ సత్య కామెడీ అయితే too much famous. Satya comedy కోసమే రెండు సినిమాలు చూశారు. ఇది కూడా డీజే టిల్లు లాగే మత్తు వదలరా టూగా వచ్చింది. అంత బాగా ఉంటుందంటే అంతకంటే మంచి కాన్సెప్ట్తో, అంతకంటే మంచి కామెడీతో, అంతకంటే మంచి ట్విస్టులతో, ఎంటర్టైన్మెంట్తో చాలా అంటే చాలా బాగా అలరించి హిట్ స్టేటస్ను సొంతం చేసుకుంది. దీని తర్వాత అదే సెప్టెంబర్ నెలలో రిలీజ్ అయిన సినిమా ఎన్టీఆర్ గారు నటించిన దేవరా. ఇది ఫ్లాప్ టాక్, రిలీజ్ అయిన వెంటనే ఫ్లాప్ టాక్ వచ్చింది. రెండు రోజుల తర్వాత అబోవ్ ఎవరేజ్ టాక్ వచ్చింది. ఆ తర్వాత సూపర్ హిట్ టాక్ వచ్చి ఐదు వందల కోట్ల కలెక్షన్స్తో బ్లాక్ బస్టర్ హిట్గా నిలబడింది. ఓ రకంగా ఇది మూడు రోజుల్లోనే కలెక్షన్ పెంచి సునామీని సృష్టించి ఫైనల్గా ఐదు వందల కోట్లు సంపాదించి బ్లాక్ బస్టర్ హిట్ అయితే సంపాదించుకుంది ఎన్టీఆర్ గారి దేవరా సినిమా. దేవరా తర్వాత మనం చెప్పుకోవాల్సింది కిరణ్ అబ్బవరం నటించిన కా సినిమా. ఈ సినిమా అక్టోబర్ నెలలో రిలీజ్ అయింది. అండ్ ఒక తల్లి కడుపులో బిడ్డ పడే బాధల్ని ఎంతో చక్కగా డిఫరెంట్గా చూపించారు. అండ్ ఇది ఒక సెంటిమెంటల్ జోనర్ లాగా కాకుండా ఒక హర్రర్ జోనర్లో, ఒక కిడ్నాప్ జోనర్లో, ఒక డిఫరెంట్ ట్విస్ట్లు, కాన్సెప్ట్ జోనర్స్లో చాలా అంటే చాలా బాగా తీసుకెళ్లి సూపర్ డూపర్ హిట్ చేశారు. అండ్ కిరణ్ అబ్బవరం కెరీర్లోనే ఇది బిగ్గెస్ట్ హిట్ సినిమా. దీని తర్వాత కా సినిమా రిలీజ్ అయిన రోజే ఇంకో అద్భుతమైన సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమానే లక్కీ భాస్కర్. దుల్కర్ సల్మాన్ గారు నటించిన ఈ సినిమా బ్యాంకు యొక్క కాన్సెప్ట్ మీద, షేర్ల యొక్క కాన్సెప్ట్ మీద, వాటి యొక్క స్కామ్లు ఎలా ఉంటాయి, స్కీమ్లు ఎలా ఉంటాయి, హీరో యొక్క క్యారెక్టరైజేషన్ని, ఫ్యామిలీని ఈ స్కామ్లకి జోడించి చాలా అంటే చాలా అద్భుతంగా ఎంటర్టైన్మెంట్గా తీసు తీసుకెళ్లారు. అనుక్షణం ప్రతి క్షణం సినిమా ఎక్కడా బోర్ కొట్టకుండా చాలా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆడియన్స్ ఫుల్ ప్లెజెడ్గా ఎంజాయ్ చేస్తాడు లక్కీ భాస్కర్ సినిమాని. అండ్ ఫ్యామిలీ సెంటిమెంట్ అయితే మనసుని హత్తుకుంటుంది. At the same time hero చేసే ఆ డబ్బుల కోసం పడే పాటలు అండ్ దాని గురించి చేసే స్కామ్లు, స్కీములు అయితే మనకి పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక వీటన్నిటి తర్వాత డిసెంబర్లో రిలీజ్ అయిన ఫైనల్ సినిమా పుష్ప టూ. alluarjun గారు యాక్ట్ చేసిన ఈ సినిమాకి సుకుమార్ గారు డైరెక్షన్ వహించారు. ఈ సినిమా ఎన్ని రికార్డులు కొట్టిందో మనం చెప్పాల్సిన పనిలా. మొదటి రోజే మూడు వందల కోట్లు, ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లు, అండ్ ఇండియన్ సినిమాలోనే పదిహేను వందల కోట్లు సంపాదించిన మూడో సినిమా. ఇంకా హిందీలో, హిందీ బెల్ట్లో ఇండస్ట్రీ హిట్ అయిన సినిమా. ఇప్పటి వరకు హిందీ సినిమాలే ఇంత కలెక్షన్ సాధించాల. ఒక సౌత్ సినిమా వెళ్ళి హిందీ సినిమా హిందీ బెల్ట్లో ఇండస్ట్రీ హిట్ అయింది. ఇలా అనేకమైన రికార్డులతో సూపర్ డూపర్ హిట్ నిలిచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని అత్యధిక సక్సెస్ఫుల్ సినిమా హిట్ సంవత్సరంగా సక్సెస్ఫుల్గా నింపి గర్వంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ముగించింది. సో ఫ్రెండ్స్, ఇది రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ డూపర్ హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అయిన పది సినిమాలు. ఇంకా ఇవి కాకుండా కొన్ని సినిమాలు ఉన్నాయి, ఆయని, కమిటీ కుర్రోళ్ళని, చిన్న చిన్న సినిమాలు కొన్ని ఉన్నాయి. బట్ నేను ముఖ్యంగా పది సినిమాలు మాత్రమే చెప్పాను. అండ్ ఈ సంవత్సరానికి సీక్వెల్ సినిమాలు కూడా కొన్ని కలిసి వచ్చిందనే చెప్పుకోవాలి. అంటే మత్తు వదలరా టూ, డీజే టిల్లు టూ, పుష్ప టూ, ఈ టూ సినిమాలన్నీ చాలా బాగా హిట్ అయ్యి మనకి సక్సెస్ని ఇచ్చింది. సో ఇంకా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సినిమాలు ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.